పల్లి జిల్లా చోడవరం మండలంలో అరౌండ్ ఫైవ్ టెప్ కేసెస్ లో ఇన్వాల్వ్ ని ఈ ఈరోజు చోడవరం సిఐ ఎస్ఐ అండ్ టీమ్ క్యాచ్ చేయడం జరుగుతుందండి దీనికి సంబంధించి టోటల్ ఫోర్ అండ్ హాఫ్ తులాస్ గోల్డ్ వర్క్ ఫోర్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ స్వాధీనం చేసుకోవడం జరుగుతుంది ఈ దొంగ ఒక మోటార్ సాఫ్ట్ అండ్ ఏంటి అంటే మన చుట్టూనే ఉంటూ ఉంటాడు అండ్ ఎప్పుడైతే ఈ లేడీస్ జెంట్స్ పొలాలకు వెళ్తూ ఉంటారో అప్పుడు ఇంట్లోకి రావడం వచ్చి అక్కడ ఉన్న గోల్డ్ లోంచి కొంత గోల్డ్ నాట్ కంప్లీట్లీ కొంత గోల్డ్ గానీ క్యాష్ గానీ తీసుకుని వెళ్తాం ఇది తన మోడల్ సోపర్ అండి ఇప్పటిదాకా మనకి ఆల్మోస్ట్ రెగ్యులర్ గా కేసెస్ వస్తూ ఉంటే ఒక టీమ్ లాగా చోడవరం సిఏ గారు పెట్టడం జరిగింది పెట్టి ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది దాంట్లో ఇతని అక్యూజ్డ్ వచ్చేసి కన్నూరు విష్ణుమూర్తి నైన్టీన్ ఇయర్స్ గుజ్జుబ గుర్తించడం జరిగింది ఇతనికి సంబంధించి వీళ్ళ పేరెంట్స్ వ్యవసాయం చేస్తూ ఉంటారు అండ్ ఇతనికి ఇంకా పెళ్లి కాలేదు అండ్ ఒక ఫిఫ్టీన్ థౌసండ్ కి పర్వాడలో వర్క్ చేస్తున్నాడు కానీ ఫోర్స్ దాట్ ఇతనికి షికార్లకి అండ్ మిగతా అవసరాలకి అమౌంట్ కావాల్సి వచ్చింది మోర్ ఆఫ్ మోర్ అమౌంట్స్ దాని గురించి అని చిన్న చిన్న దొంగతనం స్టార్ట్ చేశాడు ఇలా ఒక ఫైవ్ కేసెస్ ఇప్పటిదాకా మేము డిటెక్ట్ చేయడం జరిగింది ఇతని దగ్గర నుంచి సో ఇతన్ని ఐటీ ఐటీ కోర్ టీమ్ క్లూజ్ టీమ్ అండ్ టెక్నికల్ ఎవిడెన్స్ క్యాచ్ చేయడం జరిగింది అండ్ ఇది సబ్ షీట్ కూడా మేము ఓపెన్ చేస్తాం అండ్ ఇది దీని బట్టి మేము చెప్పేది ఏంటంటే దయచేసి ఇళ్ళల్లోంచి ఎవరైనా ఇట్లాంటివి ఉన్నప్పుడు భయపడద్దు మీ ఇళ్లలో కూడా సీసీ ఫుటేజెస్ సీసీ కెమెరాస్ అనేది